నమస్తే, welcome to Ayushman Bhava. Ankura hospitals fastest growing హాస్పిటల్స్లో ఒకటి. హెల్త్ కేర్ పరంగా మహిళలకు మరియు పిల్లలకు ప్రత్యేకమైంది. అంకురా హాస్పిటల్స్ 2011లో స్థాపించారు. అంకురా హాస్పిటల్స్ అన్ని చోట్ల సేవలు అందిస్తూ మన్ననలు పొందింది. అంకురా హాస్పిటల్స్ 14 రాష్ట్రాల్లో ఉంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశాలో ఉంది. డాక్టర్ కృష్ణప్రసాదరావు ఉన్నం ఫౌండర్ మరియు మేనేజింగ్ డైరెక్టర్. ఇక అంకురా హాస్పిటల్స్లో లేటెస్ట్ పరికరాలు చాలా అందుబాటులో ఉన్నాయి. పిల్లలు మరియు స్త్రీల సంరక్షణ కొరకు దోహదపడుతుంది. అంకురా హాస్పిటల్స్లో అనుభవం కలిగిన వైద్యులు అందుబాటులో ఉన్నారు. అంకురా హాస్పిటల్స్లో లాప్రోస్కోపిక్ మరియు ఎండోస్కోపిక్ సర్జరీస్. అంకురా హాస్పిటల్స్ గురించి వివరాలు తెలియజేయడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు డాక్టర్ S.N. Shailaja గారు, కన్సల్టెంట్, ప్రసవ విద్యావేత్త మరియు గైనకాలజిస్ట్. వారిని అడిగి మరిన్ని సలహాలు, సూచనలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
గైనకాలజిస్ట్ అంటే ఇంకా ఫస్ట్ ఈ రోజులో చాలా మందికి కన్ఫ్యూజన్, లేట్ ప్రెగ్నెన్సీస్ కూడా జరుగుతున్నాయి, దానివల్ల కాంప్లికేషన్స్ వస్తూ ఉన్నాయి. నిజంగా చెప్పాలి అంటే కరెక్ట్ ఏజ్ ఏంటి కన్సీవ్ అవ్వడానికి?
ప్రెగ్నెన్సీ కరెక్ట్‌గా మనము 20 years, early 20s ideal age అండి ప్రెగ్నెన్సీ కోసము. Because body కంప్లీట్‌గా ప్రిపేర్డ్ ఉంటుంది. And as the age advances, you're going into late 20s and 30s, complications add అవుతూ ఉంటాయన్నమాట.
Okay, before pregnancy counselling needed అంటారా?
ఖచ్చితంగా నీడెడ్ అండి. అండ్ టుడేస్ వరల్డ్ ఆల్రెడీ మీకు అవగాహన ఉంది మీ ఆరోగ్యం పట్ల అంటే పర్వాలేదు. But you are not aware of your health and all these issues, better consult a gynaecologist before conceiving. Pre conceptional కౌన్సిలింగ్లో మనం చాలా విషయాలు డిస్కస్ చేస్తామన్నమాట. మేనరికాలు ఏమన్నా ఉన్నాయా, మదర్ పేరెంట్స్కి ఏమన్నా జబ్బులు ఉన్నాయా, వాటి నుంచి పిల్లలు ఏమన్నా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా, అండ్ వీళ్ళకి ఆరోగ్య సమస్యలు థైరాయిడ్ ఉంది, షుగర్ ఉంది, బీపీ ఉంది, ఆర్ వెయిట్ ఎక్కువగా ఉన్నారు, ఇవన్నీ కరెక్ట్ చేసుకునే టైం తీసుకుని then ప్లాన్డ్గా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవచ్చు అనమాట.
ఆఫ్టర్ మ్యారేజ్ ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోకపోయినా ఎప్పుడు ప్రెగ్నెన్సీ కాకపోతే మనం వీళ్ళకి ప్రాబ్లం ఉంది అని అనుకోవచ్చు?
జనరల్గా ఒక సంవత్సరం అండి.
సంవత్సరం.
12 months they have been together without any protection, but even then they fail to conceive, it says that there is some problem which has to be evaluated.
Okay, before pregnancy ఎలాంటి టెస్టులు చేయించుకోవాలి ma'am?
Pre conceptional counselling అన్నాను కదా, దీనిలో బేసిక్ ఇవాల్యుయేషన్ అనమాట. హిమోగ్లోబిన్ లెవెల్స్ బాగున్నాయా లేదా, థైరాయిడ్ బాగుందా లేదా, షుగర్ ఎలా ఉంది, లాస్ట్ 3 months నుంచి వాళ్ళ షుగర్ కంట్రోల్స్ ఎట్లా ఉన్నాయి, liver function test, kidney function test, these are the routine basic investigations for both the couple. ప్రత్యేకంగా మహిళల్లో స్కాన్ ఒకటి చేస్తామన్నమాట. అంటే గర్భసంచి అండాశయాలు బాగున్నాయా లేదా, are అవి missing out something else. And సంవత్సరం తర్వాత కూడా కన్సీవ్ అవ్వట్లేదు అని అంటే ట్యూబ్స్ ఏమన్నా బ్లాక్ ఉన్నాయా, ఇవి కూడా టెస్ట్ చేయాల్సి ఉంటుంది. అండ్ హస్బెండ్లో సెమెన్ పారామీటర్స్, సెమెన్ అనాలిసిస్లో సెమెన్ మొటిలిటీ అండ్ కౌంట్స్ ఇవి కరెక్ట్‌గా ఉన్నాయా లేదా అనేది చూడాల్సి ఉంటుంది. Or if the husband had some erectile issues, అట్లాంటివి ఏదన్నా ఉన్నాయా?
ఓకే మ్యామ్, మీరు ఎర్లీ అంటే 20s తర్వాత బాడీ మంచి ప్రిపేర్డ్గా ఉంటుంది అని చెప్పారు.
ఓకే. హ్మ్. హ్మ్.
Coming to the 30s, 30+, 35, కొంతమంది 38, 40 వరకు కూడా వెళ్తూ ఉన్నారు.
అవును. అవునవును.
ఎలా ఉంటుంది? వాళ్ళు కూడా ఫస్ట్ టెస్ట్ చేయించుకుంటే బెటరా?
జనరల్‌గా మనం ఏజ్ గురించి ప్రెగ్నెన్సీలో ఎందుకు ఇంత పర్టిక్యులర్‌గా చెప్తామంటే, సెల్ డివిజన్ అనేది as your age advances, cell division అనేది స్లో అయిపోతూ ఉంటుందన్నమాట.
Okay.
అండ్ ఎర్రర్స్ కూడా జరిగే ఛాన్సెస్ ఉంటాయి. అంటే డివైడ్ అయినప్పుడు కరెక్ట్‌గా డివైడ్ అయితే the new cell would be very healthy. When that goes wrong, baby కూడా అబ్నార్మల్‌గా ఫార్మ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట.
Again it's depends upon individual, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుందా?
యాక్చువల్లీ అంటే అపియరెన్స్, ఫిజికల్ అపియరెన్స్ బట్టి వాళ్ళు యంగ్‌గా కనిపించినా కూడా <chuckles> the biological age makes a lot of difference. Okay.
Okay ma'am, once conceive అయిపోయిన తర్వాత ఎలా ఉంటుంది?
హ్మ్.
అంటే ఫస్ట్ ట్రైమిస్టర్ ఇట్లా చెప్తూ ఉంటారు కదా, ఎలా ఉంటుంది ఒకసారి చెప్తారా?
హ్మ్. హ్మ్. జనరల్‌గా ఫస్ట్ ట్రైమిస్టర్‌లో కామన్ కంప్లెయింట్స్ అండి. నాసియా, వామిటింగ్, గిడ్డినెస్ are ఎప్పుడు లెథార్జిక్‌గా, నీరసంగా అనిపించడం, ఇట్లాంటి కంప్లెయింట్స్ సహజంగా ఉంటాయన్నమాట. అండ్ మేము పేషెంట్స్‌కి చెప్తాము, ఈ కంప్లెయింట్స్ ఉంటే ఇంకా మంచిది, because your pregnancy is doing very good.
Okay.
All these are related to beta HCG. ఈ హెచ్‌సీజీ లెవెల్స్ బాగున్నాయి అంటే it's an indication that pregnancy కూడా బాగుంది అని. ఇవన్నీ చాలా ప్రొనౌన్స్‌గా ఉంటాయి ఫస్ట్ 3 మంత్స్‌లో. తర్వాత చాలా వరకు సెటిల్ అయిపోతాయి అన్నమాట. నాసియా, వామిటింగ్ మరీ అన్‌బేరబుల్ ఉంది అంటే there are lot of medications to help you out.
Okay, first ట్రైమిస్టర్లో ఎలాంటి మెడికేషన్ ఉంటుంది, ఎలాంటి స్కాన్స్ ఉంటాయి?
ఫస్ట్ ట్రైమిస్టర్‌లో వయబిలిటీ స్కాన్స్ ఉంటాయండి. అంటే మనకి యూరిన్ టెస్ట్ ఉందా లేదా అన్న విషయాన్ని కన్ఫర్మ్ చేస్తుందన్నమాట.
Okay.
Whether this pregnancy is doing well or not, అంటే లైఫ్ వచ్చిందా లేదా, పొజిషన్ గర్భసంచిలోనే ఉందా లేదా, or is it a singleton pregnancy, twins, triplets, ఇట్లాంటివన్నీ మనకి వయబిలిటీ స్కాన్‌లో చేస్తాం. Ideally we ask to go for viability scan at 6 to 7 weeks of gestation.
Okay.
And తర్వాత 11 to 13 weeks మధ్యలో జెనెటిక్ ఇవాల్యుయేషన్ ఒకటి ఉంటుందన్నమాట. It's a combined screening test. It includes scan and blood test. Blood టెస్ట్లో there is another advance screening which screens for అంటే 9th, 8th మంత్స్లో ఏమైనా బీపీ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయా, ఇవి కూడా మనం ప్రిడిక్ట్ చేయగలుగుతాం అనమాట.
ఓకే, బీపీ, థైరాయిడ్ ఇవి ఎందుకు మ్యామ్ ప్రెగ్నెన్సీతో చాలా మందికి వస్తూ ఉంటాయి? Why like that?
ఎందుకంటే pregnancy is a physically demanding condition. అంటే woman's body undergoes lot of changes during pregnancy. ఆ కాంపెన్సేటరీ మెకానిజమ్స్ ఎప్పుడైతే బ్లర్ అయిపోతాయో ఇవన్నీ బయటికి వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే they have ప్రీవియస్గా షుగర్ ఉండదు, బట్ ప్రెగ్నెన్సీలో షుగర్ ఉంటుంది, థైరాయిడ్ ఉంటుంది. యాక్టివ్ మెటబాలిజం ఉన్న స్టేట్లో మన థైరాయిడ్ గ్లాండ్ ప్రొడ్యూస్ చేయలేకపోతుంది అనుకోండి, డెఫిషియన్సీ సిమ్టమ్స్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
Okay, coming to the second trimester, అప్పుడు ఏమేమి టెస్ట్లు ఉంటాయి మ్యామ్?
సెకండ్ ట్రైమిస్టర్లో మనము టీఫా స్కాన్ ఒకటి చేస్తామండి 20-21 weeks of gestational ఏజ్లో, just to look for the structural abnormalities of the baby.
Okay.
స్ట్రక్చరల్గా baby బాగుందా. అండ్ ఇక్కడ కూడా ఒక మిస్కాన్సెప్షన్ ఏంటంటే టీఫాలో అన్నీ రూల్ అవుట్ అయిపోతాయని అనుకుంటారనమాట. అట్లా ఉండదు. టీఫాలో మనం 90% of times we could evaluate everything, but కొన్ని డెవలప్మెంటల్ ఇష్యూస్ ఉంటాయన్నమాట, like for example cardiac issues, అవన్నీ మనం టిఫా టైంలో ఇవాల్యుయేట్ చేయలేము. సో దానికి ప్రత్యేకంగా మళ్ళీ 24 వారాలకి 2D echo చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. And neural development diseases also, అంటే బ్రెయిన్లో జరిగే కొన్ని మార్పులు కూడా మనం టిఫా టైంలో గుర్తుపట్టలేము. కాకపోతే అందరికీ మళ్ళీ మళ్ళీ టెస్ట్ చేయించుకోండి అని చెప్పమన్నమాట. Wherever we suspect that వీళ్ళకి ఇది వచ్చే అవకాశాలు ఉన్నాయి అనుకున్నప్పుడు మాత్రమే ఈ టెస్టులు చేయించుకోమని చెప్తాము.
మోస్ట్లీ ఎలాంటివి డయాగ్నోజ్ అవుతూ ఉంటాయి మ్యామ్? ఎప్పుడు మీరు మిస్క్యారీ చేసుకోమని చెప్తూ ఉంటారు లైక్ ఈ సెకండ్ ట్రైమిస్టర్లో?
మిస్క్యారేజ్ జనరల్గా సెకండ్ ట్రైమిస్టర్లో స్ట్రక్చరల్ అబ్నార్మాలిటీస్ అంటే లీతల్ స్ట్రక్చరల్ అబ్నార్మాలిటీస్. ఈ బేబీ సర్వైవ్ అయితే కూడా, అంటే పుడితే కూడా ఓన్ డిపెండెన్సీ ఉండదన్నమాట.
ఓకే.
అంటే it can survive. Mother ఊంబ్లో ఉన్నంత వరకు సర్వైవ్ అవుతారు, బయటికి వచ్చిన తర్వాత ఇండివిజువల్గా they can sustain. ఇలాంటి వాటిని లీతల్ స్ట్రక్చరల్ అబ్నార్మాలిటీస్ అంటామన్నమాట. ఇలాంటి వాళ్ళకి మాత్రమే మనం చెప్తాము. చాలా కరెక్టబుల్ స్ట్రక్చరల్ అబ్నార్మాలిటీస్ ఉంటాయి, we ask them to continue. And రీసెంట్గా మా దగ్గరే ఒకటి కంజెనిటల్ డయాఫ్రమాటిక్ హెర్నియా. సో ఆ హెర్నియా బేబీ అసలు ఛాన్సెస్ అసలు లేవే అనుకున్నాము, but parents they wanted to go ahead, చేసుకున్నారు, deliver చేసి.
Okay. It's up to them, వాళ్ళు డిసైడ్ అవ్వాలి.
Yeah, it's up to them. అంటే మనం ఇన్ఫర్మేషన్ వరకు ఇస్తామన్నమాట, and we leave it to them to decide.
okay.
Most of the times couple pressures అనుకున్నప్పుడు they want to continue and take chances. ఈ బేబీ కూడా హెర్నియా రిపేర్ అంకుర హాస్పిటల్లోనే అయ్యింది, and baby is doing very good.
అంటే ఎట్ ఎ టైం రెండు ట్రీట్మెంట్స్ జరుగుతూ ఉంటాయి అనమాట. బేబీకి సంబంధించి కూడా ఏమైనా డెవలప్మెంట్స్ ఉంటాయి?
Intrauterine interventions అనేది as of now it's not happening at Ankura Hospital, but there are many centers which do these things also, but very few people would opt for it.
Okay.
అంటే అదే ఇప్పుడు చెప్పాను కదా, ఐవీఎఫ్ కన్సెప్షన్స్ ఇట్లాంటి వాళ్ళు అలాంటి బేబీస్తో కూడా వాళ్ళు కంటిన్యూ చేయాలనుకుంటారు, ఇంటర్వెన్షన్స్ వరకు కూడా వెళ్తారు అనమాట.
Okay.
But most of the couples మనం ఏంటంటే మనం చెప్పిన తర్వాత almost 70 to 80% of people they want to terminate.
Okay, terminate. అంటే ఇప్పుడు డేస్ అయిపోతూ ఉంటే, మంత్స్ అయిపోతూ ఉంటే టర్మినేట్ చేసుకోవాలి అనుకుంటే కాంప్లికేషన్స్ పెరుగుతాయా? ఎలాంటి కేర్ తీసుకుంటారు? కౌన్సిలింగ్ కూడా ఇస్తారా మీరు?
అంటే మనకి లా ఒక లిమిట్ కూడా పెట్టిందనమాట.
Okay.
24 to 25 is the ideal age. After that you can go for terminations, because ఏంటంటే సర్వైవల్ అనేది ఉంటుంది బేబీకి, ఫీటస్కి కూడా.
Okay.
So we can do terminations after 24 24, 25 weeks. Lethal ఎప్పుడైనా తర్వాత కొన్నిసార్లు బయటపడతాయని చెప్పాను కదా, అట్లాంటివి మనం చూసినప్పుడు we have to apply to the court saying that this is lethal, can not good for the baby.
Okay.
అలా చెప్తే కోర్ట్ యాక్సెప్ట్ చేస్తే then we can go ahead with terminations.
Okay. ఎలాంటి హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి సెకండ్ ట్రైమిస్టర్లో?
సెకండ్ ట్రైమిస్టర్‌లో అదే అండి. అంటే కొన్నిసార్లు వాళ్ళు కన్సీవ్ అయ్యేటప్పుడే వాళ్ళ బిఎంఐ చాలా హై ఉంది. వాళ్ళ థైరాయిడ్ ఇష్యూస్ ఏవి సార్ట్ అవుట్ అవ్వలేదు. But they have landed up in pregnancy.
Okay.
ఇలాంటప్పుడు బేబీని కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అంటే టీఫా టైంలోనే మనం గ్రోత్ రిటార్డేషన్ చూస్తూ ఉంటాం బేబీస్‌కి. అంటే పెరగాల్సినంత బరువు, ఉండాల్సినంత బరువు ఉండరనమాట. తల్లి నుంచి బేబీకి వెళ్ళాలి న్యూట్రియంట్స్ అంతా అంటే it's through the placenta. మాయ ఏర్పడే దశ ఫస్ట్ 3 నెలలు అనమాట.
అప్పుడే ఎక్కువ కేర్ తీసుకోమని చెప్తారు.
ఎప్పుడు Yeah!
Okay.
And pre conceptional counselling also is important because of these reasons only.
Okay.
వాళ్ళకి తెలిసి మనం డాక్టర్ దగ్గరికి ఎప్పుడు వెళ్తారు? వాళ్ళు కన్ఫర్మ్ అయిపోయి 2, 3 నెలల తర్వాత వెళ్తారు.
Yes.
అప్పటికి మాయ ఏర్పడిపోయి ఉంటుందన్నమాట. We can manipulate, we can do anything. So supplement
Okay. What you అంటే ఏం చేస్తారు ఫస్ట్ ట్రైమిస్టర్లో, లైక్ వస్తే what will happen?
అంటే ఏంటంటే వీళ్ళు ఆల్రెడీ ఒబీస్ ఉన్నారనుకోండి. ఒక పేషెంట్ ఒబీస్ ఉన్నారు, ప్రెగ్నెంట్ అవ్వాలనుకుంటున్నారు. First we'll ask her to come down, weight తగ్గించుకోమని చెప్తామన్నమాట.
Okay.
And వెయిట్‌కి ఏమన్నా థైరాయిడ్ కారణమా అది కూడా చూస్తాము. వెయిట్ రిడక్షన్ బాగుంది, మెటబాలిజం బాగుంది బాడీలో అంటే she is ready to become pregnant. Pregnancy వచ్చిన తర్వాత కొన్ని సప్లిమెంట్స్ ఇస్తామన్నమాట. అంటే వాస్కులేచర్ వెజల్స్ అన్నీ బాగుండడానికి, గ్రో అవ్వడానికి like magnesium, calcium, folic acid, Ecosprin ఇట్లాంటివన్నీ యాడ్ చేస్తాము. So that her pregnancy would be smooth and growth retardation ఇలాంటివి రాకుండా.
థర్డ్ ట్రైమిస్టర్ ఎలా ఉంటుంది మ్యామ్? అంటే అప్పుడు ఏమైనా కాంప్లికేషన్స్ ఉంటాయా కంపారిటివ్లీ?
జనరల్లీ
ఇప్పుడు 3 చూసుకుంటే, ఫస్ట్, సెకండ్, థర్డ్ చూసుకుంటే ఏది ఎక్కువగా కేర్ తీసుకోవాల్సిన దశ?
ఫస్ట్ అండ్ థర్డ్ ట్రైమిస్టర్స్ చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఓకే.
అండ్ థర్డ్ ట్రైమిస్టర్లోనే మనకి ఇందాక చెప్పాను కదా, అంటే బాడీ సపోర్ట్ చేయట్లేదు అనుకోండి, ఇవన్నీ బయటపడేది 8th 9th మంత్స్లో అనమాట.
ఓకే.
సో మనం చూస్తుంటాం కదా gestational diabetes which would be clear, which would be evident at 32 weeks and more than that. So PIH కూడా, ప్రెగ్నెన్సీ ఇండ్యూస్డ్ హైపర్ టెన్షన్, అది కూడా మనకి లాస్ట్లోనే తెలుస్తుంది. చాలామంది చెప్తుంటారు మాకు ముందు అసలు ఏం లేదు, ఇప్పుడే వచ్చింది అని. So these are the times, 32 and after are the time where we detect all these things. There are screening test, మనం ముందే ఇవాల్యుయేట్ చేయొచ్చు. 11 వీక్స్ అప్పుడే మనం చేయొచ్చు అనమాట. చేసి కొన్ని మందులు యాడ్ చేస్తాము, అది పూర్తిగా నలిఫై చేయదు ప్రాబ్లమ్ని, but it definitely reduces the intensity of the problem.
Okay.
So PIH, pregnancy induced hypertension, దీంట్లో ఏమవుతుందంటే తన బీపీ పెరుగుతుంది, అలాగే ఇగ్నోర్ చేస్తే బేబీకి కూడా ప్రాబ్లం అవుతుంది, గ్రోత్ రిటార్డేషన్ వచ్చేస్తుంది. తర్వాత బీపీ సడన్గా ఎక్కువైతే మాయ ఊడిపోవటం అంటే అబ్రప్షన్ అనమాట. That is deadly for both mother and fetus. So ఇలాంటి కండిషన్స్లోకి వెళ్ళకుండా మనం కొంచెం ప్రివెంట్ చేయగలుగుతాం అనమాట if you know it before.
Okay. Twins గురించి, ట్రిప్లెట్స్ గురించి కూడా మాట్లాడారు కదా, వాళ్ళకి ఎలా ఉంటుంది? డిఫరెంట్గా ఉంటుందా? ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
డెఫినెట్గా twins and triplets they need support from the first trimester itself.
Okay.
Because abortion risk ట్విన్స్లో ట్రిప్లెట్స్లో ఎక్కువ ఉంటుందన్నమాట దాన్
ఎప్పుడు తెలుస్తుంది మ్యామ్? అంటే ఏ టెస్ట్లో తెలుస్తుంది అది?
ఇందాక చెప్పాను కదా, 6 to 7 weeks viability scan చేస్తామన్నమాట.
Okay okay okay
viability స్కాన్లో we'll get to know is it a singleton pregnancy, ట్విన్సా, ట్రిప్లెట్సా అనేది.
okay okay
సో తెలిసినప్పుడు అప్పుడు మనం ఫస్ట్ ట్రైమిస్టర్ అంతా సపోర్ట్ చేస్తాము. అండ్ ప్రొఫైలాక్టిక్ సర్క్లాజ్ అనేది కూడా వేస్తామన్నమాట. అంటే గర్భసంచి లోపల ఈ బేబీస్ పెరిగే కొద్దీ, వెయిట్ పెరిగే కొద్దీ, the cervix would not be competent enough to hold the pregnancy.
okay.
So premature deliveries అవ్వడం are abortions అవ్వడం అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. So we'll monitor those things also. Cervix ఏమన్నా షార్ట్ అయిపోతుంది అంటే మనం ముందే కుట్టు ఒకటి వేస్తామన్నమాట. That is called as cerclage.
Is there any cases అంటే ఇద్దరు ట్విన్స్ ఉన్నప్పుడు ఒకరు బాగా హెల్దీగా గ్రో అవుతూ ఇంకొకరు గ్రో అవ్వకుండా ఉండడం, వాటికి ఏమైనా చేయడం అలా ఉంటుందా మ్యామ్?
Definitely ఉంటుందండి. అంటే మళ్ళీ అది డిపెండ్స్ ఆన్ మాయ, ఒకటే మాయ ఉందా or they have separate placentas.
Okay okay
That is called as dichorionic or monochorionic. మోనోకొరియానిక్లో complications ఎక్కువ అనమాట. అంటే ఒక బేబీకి బ్లడ్ సప్లై ఎక్కువ వెళ్ళిపోతూ ఉంటుంది, ఒక baby would be deprived.
Okay.
So growth retardation ఒక బేబీకి ఉంటుంది and the other baby would be obese on the other side. Obese in the sense వాళ్ళకి బ్లడ్ ఎక్కువ ఉంటుంది అనమాట. అది కూడా ప్రాబ్లమే. So both the babies would be suffering in those things. As you asked, fetal interventions ఉంటాయా అని, there are interventions. అంటే ఏ వెజల్ నుంచి అయితే ఇది ఫీడింగ్ వెజల్ ఏదైతే ఉందో దాన్ని బ్లాక్ చేస్తామన్నమాట. బ్లాక్ చేస్తే both of the babies would be doing fine.
ఇలాంటి కండిషన్స్లో మీరు పీడియాట్రిషియన్తో కూడా కన్సల్ట్ అవుతూ చేస్తారా మ్యామ్? ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
Definitely. <laughs> Definitely. Whenever we find something wrong with the fetus, we definitely discuss with the pediatricians and patients కూడా కౌన్సిలింగ్కి పంపిస్తామన్నమాట. So that they will also get to know the outcome of the baby. పుట్టిన వెంటనే ఏం చేయాలి అనే కొంచెం అవగాహన వాళ్ళకు కూడా ఉండాలి. And for that sake we send them to pediatricians.
Okay. ఈ మధ్య కాలంలో అపోహ చాలా మంది సి సెక్షన్ అని చెప్తూ ఉన్నారు, దానికి రీజన్ ఏంటి? అది నిజమేనా?
యాక్చువల్గా the incidence నిజంగానే పెరిగిందండి. It is because of the lifestyle.
Okay
అంటే ఎవ్వరూ కష్టపడాలనుకోవట్లేదు. లాస్ట్ నైన్త్ మంత్లో వచ్చి నాకు నార్మల్ డెలివరీ అవ్వాలి, ఎలా?
okay
<laughs> It's not a short term course. If you had a healthy lifestyle from the beginning and if you are physically very active from the beginning, ఎవ్వరు చెప్పకుండానే నార్మల్ అయిపోతుంది. But if you have not been like that, ఒక సెడెంటరీ లైఫ్ స్టైల్కి అలవాటు అయిపోయి ఉన్నారు, లాస్ట్కి ఒక వన్ మంత్లో మీరు ఏదైనా చేస్తే that not lead to normal delivery. So అందరికీ చెప్పేది అదే అనమాట. లాస్ట్ మంత్లో కాదు, ఫస్ట్ నుంచి or prior to that, pre conception అనే దాంట్లోనే you need to be very physically active and aware of your diet. డైట్లో కార్బోహైడ్రేట్స్, జంక్ కొంచెం తగ్గించుకోవడము, ప్రోటీన్ అండ్ ఫైబర్ ఎక్కువ ఉండేలాగా చూసుకోవడం, ఇట్లాంటివి చేసి ఫిజికల్గా ఎప్పుడు యాక్టివ్గా ఉంటే most of the times the lady would be having a normal delivery.
okay. C section ఎలా ఉంటుంది మ్యామ్? ఎలా కేర్ తీసుకోవాలి ఏంటి? అంతకుముందు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి ఏమైనా కాంప్లికేషన్స్ ఉన్నాయి, మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు ప్రెగ్నెన్సీలో బీపీ అటాక్ అవుతుంది, థైరాయిడ్ అటాక్ అవుతుంది, షుగర్ అటాక్ అవుతుంది. సి సెక్షన్ తర్వాత ఇవన్నీ కూడా కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉంటుందా? ఫ్రీక్వెంట్గా ఎన్నిసార్లు టెస్ట్కి వెళ్ళాలి?
జనరల్‌గా it's not C section, it's after delivery.
Okay
Whether you deliver it vaginally or by C section.
okay.
ఎలా అయినా కూడా ప్రెగ్నెన్సీ రిలేటెడ్ థింగ్స్ అన్నీ సెటిల్ డౌన్ అయిపోతాయి అనమాట. మళ్ళీ మీ బాడీ ఆ స్ట్రెయిన్ అంతా అయిపోయింది, you are back to your before stage. So మీ బాడీలో డిమాండ్స్, థైరాయిడ్ డిమాండ్స్ తగ్గుతాయి అండ్ సేమ్ ఇన్సులిన్ సెన్సిటివిటీ పెరుగుతుంది. సో మీ షుగర్, బీపీ, థైరాయిడ్ ఇవన్నీ నార్మల్ స్టేట్కి వచ్చేస్తాయి అనమాట. It's after delivery.
How much time it take ma'am after delivery?
Generally 3 weeks to 3 months
Okay okay. దాని తర్వాత అంత ఓకే.
అంత నార్మల్ అయిపోతుంది.
నెక్స్ట్ సి సెక్షన్ అయితే నెక్స్ట్ బేబీ కన్సీవ్ చేసుకోవాలనుకుంటే ఎంత గ్యాప్ తీసుకోవాలి?
Ideally 2 years.
Okay
But if a couple conceive అయిపోయారు 1 ఇయర్లోనే, we don't ask them to abort, we ask them to be a bit careful. ఎందుకంటే స్కార్ ఎప్పుడైనా గివ్ అవే అవ్వచ్చు అనమాట. It starts from 5th month itself.
Okay
So they need to be careful and more vigilant. ఏదైనా కంప్లైంట్స్ వస్తే వెంటనే హాస్పిటల్కి రిపోర్ట్ చేయడం ఇట్లాంటివి చేయాలి.
ఓకే మ్యామ్, ఇప్పుడంతా మనం ప్రెగ్నెన్సీ గురించి మాట్లాడాం. ఈ మధ్య కాంప్లికేషన్స్ ఎలా ఉన్నాయంటే ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవ్వకుండా ఉండడానికి లేడీస్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా చూస్తున్నారు మీరు?
ఇన్ఫర్టిలిటీ అడుగుతున్నారా?
Yeah.
జనరల్గా ఇన్ఫర్టిలిటీ అగైన్ లైఫ్ స్టైల్ అండి. The environment in which we are today's, మనం యూజ్ చేసే ప్లాస్టిక్స్ కానివ్వండి, కంటామినెంట్స్ ఇవన్నీ కూడా they play a major role అనమాట. PCOD, which has become a very common issue now. Every alternate woman would be detected with PCOD. So ఎందుకు అని అంటే ఇదే అనమాట, సేమ్ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ చేసుకుంటే చాలా వరకు తగ్గుతాయి. Life style modifications include diet modifications and environmental pollutants నుంచి మనం చేతనైనంత వరకు దూరంగా ఉండడం అనమాట. Avoid plastics and junk avoid చేయడము. జంక్ ఎందుకు అవాయిడ్ చేయమని చెప్తామంటే ఈ ప్రాసెస్ ఫుడ్స్లో అన్ని రకాల కెమికల్స్ యాడ్ అయి ఉంటాయి అనమాట, which are detrimental to your reproductive health.
Okay.
So we ask them to avoid these things and as natural as possible fresh fruits and vegetables ఎక్కువ కన్జ్యూమ్ చేయండి. Then again you have to make those vegetables devoid of all these organic pesticides and all these things. And physical activity బాగుండేలాగా చూడడం, ఫిజికల్గా ఎప్పుడూ యాక్టివ్గా ఉండడం, ఒంగి లేచే పనులు ఎక్కువ చేయడం అనమాట.
ఓకే ఓకే. పీసీఓడి అంటే ఏంటి? వాటికి సొల్యూషన్ ఉంటుందా? ఎంతవరకు వెయిట్ చేయొచ్చు? ఎన్ని ఇయర్స్ వరకు వెయిట్ చేయొచ్చు ఈ సమస్య నుంచి బయటపడడానికి?
పీసీఓడి టెండెన్సీ ఒక ఉమెన్కే ఉందనుకోండి, మీరు కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు బాగా యాక్టివ్గా ఉన్నారు, ఇప్పుడు చెప్పినవన్నీ చేశారు, so your PCOD issues would be sorted out. Me Periods regular అయిపోతాయి, ఫర్టిలిటీ ప్రాబ్లం ఉండదు.
okay.
కానీ మళ్ళీ ఒక 2 సంవత్సరాల తర్వాత if you're back to your sedentary life style again, it will recur again. So it's like diabetes లాగా అనమాట. మీరు కంట్రోల్ చేసినంత వరకు కంట్రోల్లో ఉంటుంది, మళ్ళీ అదే వస్తుందన్నమాట. ఫిజికల్గా యాక్టివ్గా ఉండడం అనేది it's for your life time.
ఓకే, ఫస్ట్ ప్రెగ్నెన్సీ నార్మల్గా అయ్యి సెకండ్కి ఇన్ఫర్టిలిటీ ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుందా మ్యామ్?
సెకండరీ ఇన్ఫర్టిలిటీ ఉంటుందండి.
ఉంటుంది.
రీజన్స్ మెయిన్గా ట్యూబల్ ఇష్యూస్ ఉంటాయి అనమాట.
Okay okay
tubes ఏదైనా బ్లాక్ అయిపోవడం, ఇట్లాంటి ఇష్యూస్ ఉంటాయి. Other than that, ovarian related issues తక్కువ అనమాట సెకండరీ ఇన్ఫర్టిలిటీకి. బట్ ట్యూబల్ ఫ్యాక్టర్స్ అంటే ఇన్ఫెక్షన్ ఏదైనా ఉంది, అది గుర్తుపట్టలేకపోయారు, ట్యూబ్స్ బ్లాక్ అయిపోయాయి. So that could be the common reason for secondary infertility.
okay, first pregnancy అయిన వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి. అంటే ఇవి తినాలి, ఇవి తినకూడదు అని చాలా డౌట్స్ ఉంటాయి. అందులో ముఖ్యంగా పపాయ గురించి కూడా మాట్లాడుతూ ఉంటారు. దాని గురించి మీరు ఏం చెప్తారు మ్యామ్?
పప్పాయ యాక్చువల్గా కంప్లీట్గా కాంట్రడిక్టెడ్ ఏం కాదండి ప్రెగ్నెన్సీలో, but limited quantities to be consumed. It has a protein digesting enzyme. Papain is a protein digesting enzyme అనమాట. ఆ ప్రోటీన్ మనం ఎంత తీసుకుంటాం? We take hardly 3 or 4 cubes per day. That doesn't matter at all. But daily బేసిస్లో మీరు రెగ్యులర్గా లార్జ్ క్వాంటిటీస్లో పపాయ కన్జ్యూమ్ చేస్తే maybe it's not proven, maybe that may affect the pregnancy, specially in the first trimester.
అలాంటి ఇంకా ఫుడ్స్ ఏమైనా ఉన్నాయి మ్యామ్ పపాయ టైప్లో?
Pineapple also has the same sort of chemical in it, which is protein digesting.
okay
So అట్లాంటివి కొంచెం అవాయిడ్ చేయాలి. అవాయిడ్ చేయాలంటే కంప్లీట్గా కాదు, take in moderate amounts.
Okay, pregnancy లోకి ఎంటర్ అవ్వాలి అనుకునే లేడీస్కి మీరు ఏం చెప్తారు? అంటే లైక్ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ చెప్పారు.
Right.
Tense ఉంటారు చాలామంది, సి సెక్షన్ అవుతుందా ఇలాంటి ఫస్ట్ నుంచే ప్లాన్ చేస్తూ ఉంటారు కాబట్టి మీరు ఏం చెప్తారు వాళ్ళకి?
అవును. జనరలీ ఏంటంటే first try for vaginal delivery most of the times. Conception అడుగుతున్నారా? యాహ్! కన్సెప్షన్ కూడా take your time. First settle all your issues if you have any health issues. అవి ఫస్ట్ సార్ట్ అవుట్ చేసుకోండి. Then plan a pregnancy. And it has to be balanced. As I said, early 20s. Early 20స్‌లో ఇప్పుడు మామూలుగా ఎవరు పెళ్లి కూడా చేసుకోవట్లేదు.
Yes ma'am.
Because of career ఇట్లాంటి వాటి కోసం they are delaying the pregnancy. Okay. But ఇది కూడా ఆలోచించాలి. Your aging, that also should be kept in mind. So take a balanced decision.
40sలో conceive అయిన వాళ్ళు ఉన్నారా మీ కేసెస్?
చాలా మంది ఉంటారండి. అంటే ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఉంటాయి కదా! అవి వాళ్ళంత తొందరగా యాక్సెప్ట్ చేయరనమాట. ఇయర్స్ టుగెదర్ they'll be అవుతారు, అవుతారు. మా ఫ్యామిలీలో 7 ఇయర్స్ తర్వాత అయ్యారు, 8 ఇయర్స్ తర్వాత అయ్యారు. అలా అనుకోని డిలే చేస్తూ ఉంటారు చూపించుకోవడము. వాళ్ళు చూయించుకోవాలి అని వెళ్తే కూడా బేసిక్ ట్రీట్మెంట్స్‌తో అవ్వదనమాట. అప్పుడు once you have crossed 35 or so, your ovarian reserve would come down.
Okay
అంటే అండాలు ప్రొడ్యూస్ చేయగలిగే కేపబిలిటీ తగ్గిపోతుందనమాట. అప్పుడు బేసిక్ ట్రీట్మెంట్స్ ఏవి వర్కౌట్ అవ్వవు. Then they land up in IVF centers again.
Okay okay.
So ఐవీఎఫ్‌తో conceive అవుతారు. డెఫినెట్‌గా కన్సీవ్ అవుతారు.
అంటే ఇది క్వాలిటీ ఆఫ్ చిల్డ్రన్ పైన ఉంటుంది, అంటే ఈ ఎఫెక్ట్ దేనిపైన ఉంటుంది? అంటే ప్రెగ్నెన్సీలో వచ్చే కాంప్లికేషన్స్ పైన ఉంటుందా 40+ అవుతే, లేకపోతే కిడ్ యొక్క బిహేవియర్ పైన ఉంటుందా ఈ effect?
హ్మ్. హ్మ్. It affects both.
Both.
It affects both. It affects the baby also and it affects the mother also.
సో ప్రెగ్నెన్సీ రిలేటెడ్ కాంప్లికేషన్స్ అన్నీ ఎల్డర్లీ ప్రెగ్నెంట్ వాళ్ళకి ఎక్కువగా చూస్తూ ఉంటాం అనమాట.
ఓకే.
ఇందాక చెప్పిన common things, hypothyroidism or pregnancy induced hypertension or gestational diabetes, ఇవి ఏజ్ వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి అనమాట. Because in your 20s your body is very much capable to handle all these things.
Okay.
అంటే స్ట్రెస్ని బాగా హ్యాండిల్ చేయగలుగుతారు అనమాట. Once your aging, your stress managing things అన్నీ కూడా తగ్గిపోతూ ఉంటాయి. That is the only reason.
అంటే age 20 is the better అని చెప్పి చెప్తున్నారు.
20s is the best, at least early 30sలో అన్న.
బట్ ఈ రోజుల్లో ఆ situation
Right, Yeah.
early 30s is okay. Okay. అంటే కాంప్లికేషన్స్ 40స్లో వచ్చిన వాళ్ళు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? వాళ్ళు కన్సీవ్ అవ్వాలనుకుంటే ఏం చేయాలి? ఒకవేళ ఫస్ట్ బేబీ ఎప్పుడో అయిపోయి ఒక 10 ఇయర్స్ తర్వాత కన్సీవ్ అవ్వాలనుకుంటే వాళ్ళు ఎలాంటి కౌన్సిలింగ్కి అటెండ్ అవ్వాలి?
ఫస్ట్ అసలు ఎందుకు అవ్వట్లేదు చూడాలి. 10 ఇయర్స్ గ్యాప్లో ఫస్ట్ ఇది న్యాచురల్గానే అయింది, ఇది ఎందుకు అవ్వట్లేదు? ఒక బేసిక్ టెస్ట్లు ఉంటాయన్నమాట ఇద్దరికి, for both male and female partners. And tubal test ఒకటి ఉంటుంది. As I said, that is the commonest reason for secondary infertility. And ovarian reserve test అని ఒకటి ఉంటుంది అనమాట. Serum AMH, which speaks about your ovarian reserve. ఆ reserve, there is a concept called premature aging, అంటే ప్రిమెచ్యూర్ మెనోపాజ్ అనమాట.
ఓకే.
మెనోపాజ్ కూడా ఎర్లీ మెనోపాజెస్ వస్తున్నాయి ఇప్పుడు.
ఓకే.
మెనోపాజ్ అంటే మనకి ఒవేరియన్ ఫంక్షన్ పూర్తిగా డెప్లీట్ అయిపోవడం అనమాట. Your body doesn't have any of your ovarian hormones, neither estrogen no progesterone. So అలా ఏమన్నా ఎర్లీ ఫెయిల్యూర్లో ఏమన్నా వెళ్ళారా, ఇవి చూసుకోవాల్సి ఉంటుంది. ఈ టెస్ట్లలో మనకు ఒక ఐడియా.
సింప్టమ్స్ ఎలా ఉంటాయి మ్యామ్? ఎర్లీ మెనోపాజ్ మీరు చెప్పారు కదా.
ఎర్లీ మెనోపాజ్లో హాట్ ఫ్లషెస్, జనరల్గా మెనోపాజ్ రిలేటెడ్ సిమ్టమ్స్ ఏవైతే ఉంటాయో hot flushes, mood swings, irritability and ఈజీగా బోన్స్ బ్రేక్ అవ్వడము, కాల్షియం మెటబాలిజం కూడా ఎఫెక్ట్ అవుతుంది కదా.
ఓకే.
సో ఇవన్నీ మనకి ముందుగానే ఉంటాయి అనమాట. First thing is your periods would be irregular.
Okay.
So that is the first hint. Periods irregular అవుతాయి. తర్వాత హాట్ ఫ్లషెస్, సడన్గా చెమటలు పట్టేస్తాయి, మళ్ళీ తర్వాత వెంటనే చల్లగా అయిపోతారు అనమాట. అండ్ ఇరిటబిలిటీ, మూడ్ స్వింగ్స్, చాలా లెబైల్ ఉంటారు. సో ఇట్లాంటి వాటిని బట్టి మనం సస్పెక్ట్ చేయొచ్చు. అండ్ డ్రైనెస్, వెజైనల్ డ్రైనెస్ ఉంటుంది. They don't loss of libido also, they don't have any interest in sexual intercourse. ఇట్లాంటి బట్టి మనం చెప్పొచ్చు అనమాట.
మేనరికం పెళ్ళిళ్ళ గురించి మీరు మాట్లాడారు. అంటే ఫస్ట్ కౌన్సిలింగ్కి సంబంధించి అది ఎంతవరకు ఎఫెక్ట్ అవుతుంది? వాళ్ళు కంపల్సరీ కౌన్సిలింగ్ వెళ్ళాల్సిందేనా?
ఈ కౌన్సిలింగ్లో మనం అసలు యాక్చువల్గా how relevant is it అనేది చూస్తామన్నమాట. డిస్టాంట్లీ రిలేటెడ్ అంటే ఎవరెవరు అసలు మనకి పరిచయమే లేదు, చాలా దూరం దూరం అనుకోండి, no issues at all.
Okay.
So దగ్గర అంటే అత్తయ్య కొడుకు లేకపోతే మామయ్య కొడుకు, ఇట్లా దగ్గర సంబంధాలు ఉన్నాయనుకోండి, వాళ్ళకి డెఫినెట్గా ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ then again ఫ్యామిలీలో ఎవరికైనా జెనెటిక్ ఇష్యూస్ ఉన్నాయా, that also says. ఇక్కడ ఏమవుతుందంటే మనలోనే మనం చేసుకోవడం వల్ల అదే genetic material that keeps on repeating.
So డెఫినెట్గా
ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుందా మ్యామ్? ఏమైనా మెడికేషన్ ఉంటుందా దానికి?
యాక్చువల్గా జెనెటిక్ ఇష్యూస్ మనం ఇవాల్యుయేట్ చేస్తాము, గుర్తుపడతాం అనమాట. There's no treatment for this.
Okay.
The only option we have is మంచిది సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ మనకు ఉంటుంది. సో దానికోసం మనం టెస్ట్లు చెప్తాం అనమాట. రాదర్ దాన్ ఒక జెనెటిక్ ప్రాబ్లం వచ్చింది, ఆ బేబీ లైఫ్ లాంగ్ సఫర్ అయ్యే బదులు మనం ముందే గుర్తుపట్టి దాన్ని అవాయిడ్ చేయొచ్చు.
Okay, thank you so much ma'am. నేను అడిగిన ప్రశ్నలన్నింటికి కూడా సమాధానాలు తెలియజేసినందుకు thank you so much.
Thank you అండి. Thank you.
చూశారు కదండి, ఇది వాళ్ళ ఆయుష్మాన్ భవ కార్యక్రమం. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Keep watching 10TV.